Hi, welcome to lovetalkies feel my love episode 39. ఆఫీస్కి వచ్చిన మనీషా సహస్రని కలవాలి అని చెప్పడంతో రిసెప్షనిస్ట్ కాల్ చేసి ఆ విషయం సహస్రతో చెబుతుంది. దాంతో షాక్ అవుతూ రుద్రవైపు చూసింది సహస్ర. రుద్ర సిన్సియర్గా వర్క్ చేసుకుంటున్నట్లు ల్యాప్టాప్లో టకటకా నొక్కుతున్నాడు. దాంతో ఆమె రిసెప్షనిస్టుతో నేను ఓ 5 మినిట్స్లో కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి రుద్రవైపు తిరిగి, సార్ ఏంటిది, మీ ఫియాన్సీ మనీషా గారు నన్ను కలవడానికి వచ్చారట, ఏం జరుగుతుంది అసలు అని అడిగింది. వెయిట్ వెయిట్, తను నా ఫియాన్సీ అని నీకెవరు చెప్పారు అని అడిగాడు రుద్ర. ఎవరూ చెప్పలేదు సార్, నాకే అనిపించింది అంది సహస్ర. అదే ఎందుకు అనిపించింది అని అడిగాడు రుద్ర. నేను ఆ రోజు మీతో షాపింగ్కి వచ్చినప్పుడు తను నన్ను చూసి చాలా జెలస్ ఫీల్ అయింది. అండ్ మీరు కూడా మా ఇంటికి తనతో కలిసే వచ్చారు కదా, అందుకే అనుకున్నాను అంది సహస్ర. ఓ, ఇంకెప్పుడు అలా అనుకోకు, తను నాకేం కాదు, జస్ట్ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ డాటర్ అంతే అన్నాడు రుద్ర. ఓ, మరి తను నన్ను కలవడానికి ఎందుకు వచ్చింది సార్ అని అడిగింది సహస్ర. ఏమో నాకేం తెలుసు, విషయం ఏంటో నువ్వే కనుక్కో అన్నాడు రుద్ర. ఖచ్చితంగా ఈ పెద్ద మనిషి నన్నేదో ఇరికించే ప్లాన్లో ఉన్నాడు. నా కర్మ కొద్దీ ఈయన దగ్గర జాబ్ చేస్తున్నాను కానీ లేదంటే ఎప్పుడో పారిపోయేదాన్ని అని అతని సమాధానానికి మనసులోనే తిట్టుకుంటూ నుంచుంది. ఇంతలో రుద్ర, హలో, వేసుకున్న మైండ్ వాయిస్ చాలు కానీ రిసెప్షనిస్ట్కి కాల్ చేసి ఆ మనీషా ఎందుకు వచ్చిందో కనుక్కో అని చెప్పాడు. దాంతో సహస్ర వెంటనే రిసెప్షనిస్ట్కి కాల్ చేసి ఆ మనీషా గారిని CEO క్యాబిన్కి పంపించు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఏయ్, తనని నా క్యాబిన్కి ఎందుకు పంపించమన్నావు, వెళ్ళి నీ క్యాబిన్లో మాట్లాడు అన్నాడు రుద్ర. అదేంటి సార్, నేను ఆఫీసులో ఉన్నంతసేపు వర్క్లో ఉన్నంతసేపు మీ ముందే ఉండాలన్నారు, మీరు వాష్రూమ్కి వెళ్ళినా కూడా నేను వెంట రావాలన్నారు, ఇప్పుడు వేరే క్యాబిన్కి వెళ్ళమంటారేంటి, తనతో మీ ముందే మాట్లాడతాను సార్ అని అంది సహస్ర. ఓహో, ఇలా వచ్చావా, సరే ఈ లైన్ గుర్తుపెట్టుకో అని అన్న రుద్ర వెంటనే ఓ మెయిల్ టైప్ చేసి సెండ్ చేశాడు. వెంటనే తన ల్యాప్టాప్ నుండి టింగుమనే సౌండ్ రావడంతో అనుమానంగా వెళ్ళి చూసింది సహస్ర. అందులో మనీషాని సహస్రకు అసిస్టెంట్గా అపాయింట్ చేస్తున్నట్లు ఉంది. అది చూసి షాక్ అయిన సహస్ర, ఇదేంటి సార్, తను నా అసిస్టెంట్ ఏంటి, నాకే ఇంకా కరెక్ట్గా వర్క్ రాలేదు, అప్పుడే తనకి నేనెలా వర్క్ అసిస్టెన్సీ చేయిస్తాను అని అంటున్న సహస్ర మాట పూర్తవకుండానే డోర్పై నాక్ చేసిన శబ్దం వినిపించింది. వెంటనే రుద్ర తన దగ్గరున్న రిమోట్తో డోర్ ఓపెన్ చేశాడు.
అప్పుడు లోపలికి వచ్చిన మనీషా హాయ్ రుద్ర అని కోల్గేట్ యాడ్లోలా పళ్ళికిలిస్తూ అంది. హాయ్ అని మామూలుగా చెప్పాడు రుద్ర. అతను అలా చెప్పడం నచ్చని మనీషా విసుగుతో చుట్టూ చూసింది. అక్కడ తన డెస్క్ దగ్గర కూర్చున్న సహస్ర కనిపించడంతో కేర్లెస్గా ఆమె ఎదురుగా వెళ్ళి, హే you, already నీకు రుద్ర చెప్పే ఉంటాడు, నేను నీ దగ్గర అసిస్టెంట్గా చేయడానికి వచ్చాను. నేను జస్ట్ వర్క్ చూడటం కోసం ఇక్కడ జాయిన్ అయ్యాను, అంతేకాని నువ్వు నా మీద పెత్తనం చేయాలని చూడొద్దు అని తాను చెప్పాలనుకున్న విషయం చెప్పింది మనీషా. అప్పటి వరకు ఈయనిదంతా ఎందుకు చేస్తున్నాడు, తను నా అసిస్టెంట్ ఏంటి అని ఆలోచనలో ఉన్న సహస్రకు మనీషా పొగరుగా మాట్లాడేసరికి కోపం వచ్చింది. దాంతో తన సీట్లో వెనక్కి జరిగి నెమ్మదిగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటూ, నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా చేయడానికి వచ్చావా అని అడిగింది. ఎస్, అది కూడా రుద్ర చెప్పాడని వచ్చాను. దానికే నువ్వేం పొంగిపోనవసరం లేదు. అయినా నువ్వు నా ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటావా? నీకు అసలు బుద్ధుందా? సరే నన్ను వదిలే, ఇక్కడ ఈ company CEO the great Rudra ఉన్నారు, ఆయన ముందు నువ్వు అలా కూర్చోవచ్చా అంది మనీషా. CEO ముందు నేను ఎలా కూర్చోవాలో నేను ఆయన చూసుకుంటాం. నువ్విప్పుడు నా అసిస్టెంట్వి కాబట్టి నేను చెప్పినట్లు ఉండాలి. అలా అయితేనే కంపెనీలో ఉంటావు, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అంది సహస్ర. ఆ మాటకు కోపం పెరిగిపోగా, నువ్వేం మాట్లాడవేంటి రుద్ర, తను నా మీద ఎలా పెత్తనం చేస్తుందో చూడు అని కంప్లైంట్ చేసింది మనీషా. ఇది ఆఫీస్ మనీషా, ఇక్కడ హయ్యర్ అఫీషియల్స్ ఏం చెప్తే అదే ఖచ్చితంగా చేయాలి అన్నాడు రుద్ర. నువ్వు కూడా అలా అంటావేంటి రుద్ర? ఇలాంటి వర్కర్స్కి పెత్తనమిస్తే వచ్చే నష్టం మనం ఎక్స్పెక్ట్ చేయలేం, మనల్ని ముంచి మన నెత్తి మీద ఎక్కి తాండవం చేస్తారు అంది మనీషా. ఆ మాటతో ఒక్కసారిగా కోపంతో సహస్ర అని గట్టిగా అరిచాడు రుద్ర. దాంతో సహస్ర వెంటనే తన సీట్లో నుంచి లేచి నుంచొని ఎస్ సార్ అని అంది. ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోండి, అంతేకాని ఏంటి పంచాయతీ? ఇది CEO office room అనుకుంటున్నారా లేక మీ పర్సనల్ క్యాబిన్ అనుకుంటున్నారా అని అడిగాడు. ఆ మాటతో సారీ సార్ అని అన్న సహస్ర వెంటనే మనీషా కోసం అపాయింట్మెంట్ లెటర్ టైప్ చేసి ప్రింట్అవుట్ తీసి, మిస్ మనీషా, ఇది తీసుకొని HR డిపార్ట్మెంట్కి వెళ్ళు, అక్కడ వాళ్ళు కొన్ని పేపర్స్ ఇస్తారు, వాటిపై సిగ్నేచర్ చేసి వాళ్ళు ఇచ్చే ఫైనల్ అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని రా, నీకు క్యాబిన్ నీ వర్క్ అలాట్ చేస్తాను, ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు అని అంది సహస్ర. దాంతో రుద్ర తన వర్క్ విషయంలో ఇంటర్ఫియర్ అవ్వడని, అక్కడ అన్ని ప్రొసీజర్ ప్రకారమే జరుగుతాయని అర్థమైన మనీషా ముఖం చిన్నబుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు సహస్ర వెంటనే రుద్రవైపు చూసి, ఏంటి సార్ అసలు మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం కాలేదు, ఆ అమ్మాయిని ఎందుకు నా దగ్గర అసిస్టెంట్గా వేశారు అని అడిగింది సహస్ర.
ఆ మాటతో రుద్ర చిన్న స్మైల్ ఇచ్చి, నీ తిక్క, నీ పిచ్చి, నీ చిరాకు, నీ కోపం, నీ ఫ్రస్ట్రేషన్ అన్నీ నీ అసిస్టెంట్ మీదే చూపించుకో, నేనేమనను. కానీ అవన్నీ మాత్రం నా దగ్గర చూపించాలని ట్రై చేయకు, నెక్స్ట్ మినిట్లో టెర్మినేట్ చేసేస్తాను అని అన్నాడు రుద్ర. ఆ మాటకు ఒక్క క్షణం బిత్తరపోయిన సహస్ర, కానీ సార్ నేనెందుకు తన దగ్గర అవన్నీ చూపించాలి అని అర్థం కానట్లు అడిగింది. నా అసిస్టెంట్గా నేను చెప్పింది చేయడం నీ డ్యూటీ. ఈ మాట ఇప్పటికి నీకు చాలాసార్లు చెప్పాననుకుంటా కూల్గా అన్నాడు రుద్ర. కర్మ కర్మ, ఈ ఒక్క మాటతో నన్ను ఆడేసుకుంటున్నాడు అని అనుకున్న సహస్ర ఇక మాట్లాడేలేదేం లేక తన వర్క్లో పడిపోయింది. మరోవైపు వీరేంద్ర డ్రింక్ చేస్తూ మెలికలు తిరుగుతూ తన లవ్వర్ లావణ్యతో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇంతలో ఓ అసిస్టెంట్ అతని దగ్గరికి వచ్చాడు. అతన్ని చూస్తూనే ఫోన్ కట్ చేసిన వీరేంద్ర, ఎరా చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? నేను అడిగిన డీటెయిల్స్ తెచ్చావా లేదా అని అడిగాడు. హా తెచ్చాను సార్, వాటిని ఇవ్వడానికే వచ్చాను అంటూ ఓ రెండు ఫొటోస్ వీరేంద్ర ముందు పెట్టాడు ఆ అసిస్టెంట్. ఆ ఫొటోస్లో మొదట ఉన్న ఫోటో చూసిన వీరేంద్ర ఆ ఫోటోని పక్కకు జరిపి రెండో ఫోటో చూసి షాక్ అవుతూ, ఎరా నువ్వు తీసుకొచ్చిన రెండు పిక్స్ కరెక్టేనా అని అడిగాడు. కరెక్టే సార్, నేను 2-3 సార్లు చెక్ చేసి మరీ తీసుకొచ్చాను అని చెప్పాడు అసిస్టెంట్. వీరేంద్ర చేతిలో ఉన్నవి మాలతి సహస్ర ఫోటోలు. తన మామ చంద్రకు చెక్ పెట్టడానికి సురభిని పావులా వాడుకోవాలని అనుకున్న అతని ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో అతను చంద్ర మొదటి భార్య, ఆమె కూతురు గురించి ఆరా తీయడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఇప్పుడు వాళ్ళ ఫోటోలు సంపాదించాడు. ప్రస్తుతం తన చేతిలో ఉన్న సహస్ర ఫోటోని తీక్షణంగా చూస్తూ, అంటే ఈ అమ్మాయి నిజంగానే నా మామ మొదటి భార్య కూతురే, అంటే నా అనుమానం నిజమయ్యింది. ఆ రోజు సురభిని సేవ్ చేసిన అమ్మాయి పోలికలు మా మామ పోలికలకు దగ్గరగా ఉందని అప్పుడే అనుకున్నాను. ఇప్పుడు పోలికలు కాదు, ఏకంగా అదే నా మామ మొదటి భార్య కూతురని తేలిపోయింది. అంటే వీళ్ళు మా మామ చేసిన అటాక్లో చచ్చిపోలేదు, మరి చచ్చిపోయారని ఎలా క్రియేట్ చేశారు? ఇంతకీ వీళ్ళు బ్రతికే ఉన్న విషయం మా మామకి తెలుసా తెలీదా అనుకుంటూ అనేక రకాల ప్రశ్నలతో సతమతమయ్యాడు వీరేంద్ర. కాసేపటికి ఆలోచిస్తూ, అయినా నేనెందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను, ఇప్పుడు గేమ్ డైరెక్ట్గా మామతోనే ఆడితే సరిపోతుంది కదా అని అనుకుంటూనే వెంటనే మొబైల్ తీసి చంద్రకి కాల్ చేశాడు వీరేంద్ర. అదే సమయంలో తన ఆఫీసులో కూర్చొని కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు చంద్ర. ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్పై వీరేంద్ర పేరు కనిపించడంతో, ఈ మధ్యకాలంలో వీడెప్పుడూ నాకు ఫోన్ చేయలేదు, ఇప్పుడెందుకు సడన్గా కాల్ చేస్తున్నాడు అనుకుంటూనే తన దగ్గర ఉన్న వాళ్ళందరినీ బయటికి వెళ్ళమని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేశాడు చంద్ర. హాయ్ మామ, ఎలా ఉన్నావు? అటువైపు నుండి అడిగాడు వీరేంద్ర.
నేను బాగానే ఉన్నాను అల్లుడు, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు చంద్ర. నాకేంటి మామా, బాగానే ఉన్నాను. కానీ ఎలా ఉంది నీ కొత్త పదవి అని కాస్త వెటకారంగా అడిగాడు వీరేంద్ర. మీ తాత మిమ్మల్ని కాదని నాకిచ్చిన భవిష్యత్తు కదా అల్లుడు, చాలా ఆనందంగా అద్భుతంగా ఉంది అని గొప్పగా చెప్పాడు చంద్ర. ఉంటుందిలే మామా, పదవిలో ఉన్న పవర్ను ఎవరు మాత్రం ఎంజాయ్ చేయరు. అది సరే గాని ఇంతకీ నీ మొదటి భార్య కూతురు ఎక్కడున్నారు మామా అని అడిగాడు వీరేంద్ర. ఆ మాటతో అలర్ట్ అవుతూ, వీడేంటి ఇప్పుడు వాళ్ళ గురించి అడుగుతున్నాడు అనుకుంటూనే కొంచెం విచారాన్ని గొంతులో పలికిస్తూ, వాళ్ళు లేరు వీరేంద్ర, చచ్చిపోయారు అని చెప్పాడు. చచ్చిపోయారా? మరి అదేంటి మామా వాళ్ళిద్దరూ హ్యాపీగా రోడ్డుపై తిరుగుతూ కనిపిస్తున్నారు అని అడిగాడు వీరేంద్ర. ఆ మాటకి చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి వాళ్ళిద్దరూ కనిపించారా అని అడిగాడు. అవును మామా, నా కళ్ళతో నేను చూశాను నవ్వుతూనే అబద్ధం చెప్పాడు వీరేంద్ర. లేదు, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో వీరేంద్ర, చచ్చిపోయిన వాళ్ళు కనిపించడమేంటి లైట్ తీసుకుంటూ అన్నాడు చంద్ర. అవునా, అసలు వాళ్ళు చనిపోయారని అంత కన్ఫామ్గా ఎలా చెప్పగలుగుతున్నా మావయ్య అని అనుమానంగా అడిగాడు వీరేంద్ర. ఆ మాటకు తడబడిన చంద్ర, అవన్నీ నీకెందుకు, వాళ్ళు చనిపోయారన్నది మాత్రం నిజం, నువ్వే ఎవరినో చూసి పొరపాటు పడి ఉంటావు అని అన్నాడు. ఆ మాటకు వీరేంద్ర నవ్వి, చూడు మామా, నువ్వంత ధైర్యంగా వాళ్ళు చచ్చారని ఎలా నమ్ముతున్నావో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు మాత్రం బ్రతికే ఉన్నారు, నీకు నాకు చాలా దగ్గరలోనే ఉన్నారు, త్వరలో ఖచ్చితంగా వాళ్లను నీ ముందుకు తీసుకొస్తాను అని అన్నాడు వీరేంద్ర. ఆ మాటతో చంద్ర కోపంగా రియాక్ట్ అవుతూ, వీరేంద్ర ఎక్కువ మాట్లాడుతున్నావు, అయినా నా పర్సనల్ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అని అన్నాడు. భలే మాట్లాడుతున్నావు మామయ్య, మా ఇంటికి వచ్చి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకొని మా నాన్నకు రావాల్సిన పదవిని సొంతం చేసుకున్న నువ్వు ఈరోజు మమ్మల్ని నీ పర్సనల్ విషయాల్లో వేలు పెట్టొద్దని అంటావా? ఇది కొంచెం టూ మచ్గా లేదు అని వెటకారంగా అన్నాడు వీరేంద్ర. అదంతా నేనేం చేయలేదు వీరేంద్ర, చేసిందంతా మీ తాతయ్య, ఏమైనా ఉంటే ఆయన్ని అడుగు, అంతేగాని మరోసారి ఇలాంటి చెత్త మాట్లాడడం కోసమే అయితే నాకు కాల్ చేయకు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు చంద్ర. కట్టైన ఆ ఫోన్ వంక చూస్తూనే, మామా నువ్వెంత ధైర్యంగా మాట్లాడినా నీ గొంతులో వణుకు చూస్తేనే అర్థమవుతోంది, వాళ్ళు బ్రతికున్నారంటే నీకు సుస్సు పడుతోంది మామా, తీసుకొస్తా, త్వరలో వాళ్ళని మీడియా ముందుకు ఖచ్చితంగా తీసుకొస్తాను, నిన్ను గద్దె దింపుతాను అని మనసులోనే అనుకున్నాడు వీరేంద్ర. మరోవైపు అతను చెప్పింది విన్న చంద్రకి నిజంగానే వణుకు మొదలయ్యింది. వెంటనే తన పియ్యకి ఫోన్ చేసి క్యాబిన్కి రమ్మని పిలిచాడు.
మాలతీ సహస్రలను చంపించిన తర్వాత పిఏకి వెయిట్ కాస్త ఎక్కువ అవడంతో అతనిలో గర్వం కూడా తలకెక్కింది. అందుకే చంద్ర పిలవగానే ఊపుకుంటూ స్టైల్గా అతని దగ్గరికి వచ్చాడు పిఏ. అతన్ని చూస్తూనే కోపంగా పళ్ళు నూరుతూ లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు చంద్ర. అతను ఎందుకు తనని అలా కొట్టాడో అర్థం కాని పిఏ షాక్తో కళ్ళు తేలేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి. Thank you. Thanks for watching.